Welcome to Sirihasini sarees. ఈరోజు కంచిపట్టు చీరలతో మీ ముందుకు వచ్చింది radhamma. ఫస్ట్ ఫస్ట్ నేను కట్టుకున్న చీర ఫ్రెండ్ అండి. అమ్మవారికి ఏమో తక్కువ రేట్ చీర పెట్టి, నాకేమో పదివేల రూపాయలు పెట్టి చీర కొనుక్కొచ్చి పెట్టిందండి. ప్యూర్ పట్టు. ఆ మీకు అమ్మ నేనేం చేశాను, ఇది కూడా అమ్మ కట్టిన తర్వాత నేను కట్టుకున్నాను. వీలైతే అందులో యాడ్ చేస్తాను. ప్యూర్ కంచి పట్టు అండి ఇది. వీళ్ళు పన్నెండు వేలు ఉంది దీని మీద రేటు. మనకైతే ఏ పదకొండు అంతే, అలా చెప్పకూడదు. ఏ ఇది దీనిలో ఇచ్చిన బ్లౌజే వేసుకున్నాను. మా ఫ్రెండ్ ఎంత ప్రేమగా కొన్నది కదా, అందుకని కట్టుకున్నాను. ఇంకపోతే మామూలుగా ముడి వేసుకున్నాను. ఈ రుద్రాక్షలు రాజశ్యామల నవరాత్రిలో మేము అనుకొచ్చింది radhamma. చూడండి అసలు radhamma కు భయం లేదు, పూజలు అంటది, మళ్ళీ భక్తి అంటది, మళ్ళీ చీరలు అమ్ముకోమంటుంది. లేదండి, ఇది నా ఇది నా బ్రతుకు తెరువు అనుకోండి, ఏమనుకున్నా పర్లేదు. కానీ ఆ ఇది ఇదండి మా కన్న సాయిని చూపిస్తాను కదా అప్పుడప్పుడు మీకు. వాడు నాకు కాశీ వెళ్ళాడు, ఇండియా వచ్చి. వాడు ఫిఫ్టీన్ డేస్ ప్రోగ్రాంలో two days Kashi, twenty days ప్రోగ్రాంలో నాకు తెచ్చిన అమూల్యమైన అపురూపమైన, వాడు ఇచ్చినవి ఎప్పుడూ అపురూపంగానే ఉంటాయండి సాయి ఇచ్చిన రుద్రాక్షలు. ఆ నిజానికండి నేను కబుర్లు ఎక్కువ చెప్పేస్తాను అని అనుకోద్దు. ఆ మొన్న అమ్మవారి దగ్గరికి ఎక్కడికో వెళ్ళినప్పుడు ఒక అమ్మాయి, మరి డాక్టర్ ఏమో పక్క భోజనం టిఫిన్స్ తిన్న దగ్గర కూర్చుని ఉంది, తింటుంది. కానీ నా కళ్ళన్నీ అమ్మాయి మీద ఉన్నాయి. ఎందుకంటే ఓ చేతికి రుద్రాక్షలు వేసుకుంది. నేను మెడలో ఇన్ని వేసుకున్నాను, ఇది ఎలా మిస్ అయిపోయాను అనుకున్నానండి. అనుకోకుండా ఆ అమ్మ ఆ కోరిక కూడా తీర్చేసింది. మా సాయి తెచ్చిపెట్టాడు. ఈ రోజు ఇదే మీ ముందుకొచ్చిన ఫ్యాషన్ టాక్. ఇంతకు మంచి చెప్పడానికి ఏం లేవు. సో ఇంకా అపురూపంగా నాకు నచ్చిన ఫస్ట్ ఫస్ట్ కంచి కూర అండి. ఇది కూర కాదండి, కంచి ఆర్గంజా కూడా కాదు, ఇది కంచి కాటనే ఇచ్చారు మధ్యలో. ఆ ఇవి బాగా ఇష్టంగా కట్టుకుంటాను నేను. రెండు మూడు వాటితో వచ్చాను. ఇది కూడా నా కోసమే తీసుకున్నాను, అందుకని దీనికి ప్రైస్ మెన్షన్ చేయట్లేదు. నీ కోసం తీసుకున్నది మా దగ్గరికి ఎందుకు, మా ముందుకు ఎందుకు తీసుకొచ్చావు అనుకోండి. నేను చాలా వరకు తీసుకురాను. బాగా నచ్చింది, ఆనందంతో షేర్ చేసుకుంటూ బాగా నచ్చితే కూడా ఎవరికైనా తెప్పించగలను అని తెలియచేయటం కోసం తీసుకొచ్చాను. పిస్తా గ్రీన్ కి వైలెట్ కలర్ బోర్డరు, స్మాల్ బోర్డర్సే కానీ పైన కింద గ్యాప్ బోర్డర్స్ ఇచ్చారండి. చాలా అంటే చాలా నచ్చేసింది. ఇంకా అసలు ఓపెన్ కూడా చేయకుండా నేను పక్కన పెట్టుకున్నాను ఈ చీర, మీకు కూడా చూపిస్తున్నాను. ఇది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చారండి. ఆ ఈ శారీ కొంచెం కాస్ట్ ఎక్కువ అండి. సమ్మర్లో పార్టీస్ అయితే, పెళ్ళిళ్ళు కానీ ఏమైనా అయితే ఇది కట్టుకుంటే చాలా బాగుంటుంది, అందుకని కొనుక్కున్నాను. ఇప్పుడు ఇది నా చీర కాబట్టి నేను ఎలా మడతపెట్టినా పర్వాలేదు. radhamma ఇదిగో చాలా బాగుంది radhamma చీర.
డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్లో వచ్చినాయి అండి మన దగ్గరికి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, మన దగ్గర ఇంత స్టాక్ పెట్టుకుని నేను పూజలను కూర్చుంటే బతుకుతారు ఎలా చెప్పండి? బొజ్జి నింపుకోడు బొజ్జి నింపుకోడు ఎలా చెప్పండి? ఆ ఇది radhamma బిజినెస్. ఓకే చూడు, ప్లేట్ ఫిరాయించిన radhamma, అమ్మ కోసం కాదు radhamma బొజ్జు కోసమే ఈ బిజినెస్ అంటున్న మీ radhamma. ఇది థంబ్నెయిల్ చూడండి చూడండి, ఇది ఏం కాపర్ సల్ఫేట్ బ్లూ కదా, రాణి పింక్ అండి. రాణి పింక్ అంటే మన రోజ్ రోజెస్ ఉంటాయి కదా, ఆ పింక్. చాలా అంటే చాలా బాగుంది. ఇవి పళ్ళు అంతా రిచ్ పళ్ళు ఇచ్చారు, బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారు, పింక్ పైన కింద సేమ్ బోర్డర్స్. ఆల్రెడీ ఇవి మనం చాలా అంటే చాలా సేల్ చేసాము. కొన్ని వెళ్ళకపోతే అమ్మ కట్టినట్టున్నాము. Whatever it may be, ఈ చీర ఎవరికైనా నచ్చినట్లయితే ప్రైస్ మెన్షన్ చేసేస్తాం కాబట్టి. ఇవన్నీ చాలా బాగున్నాయండి. ఏ చీర చూడాలో తెలియలేదు, ఏ అసలు చూస్తా ఉంటే కదల బుద్ధి కాలేదు. అక్కడ కూడా మన ఫాలోయర్స్ చాలా మంది తగిలారు, radhamma radhamma అన్నారు. కొంతమంది ఫోటోలు తీసుకున్నారు. ఇదిగో చూడండి, ఆ రిచ్ పళ్ళు ఇచ్చి మిర్చి రెడ్ ఇచ్చారండి చీర మొత్తం. అసలు ఈ చీరలండి ఇక్కడ షోరూమ్స్ లో అమ్ముతున్నారండి, ప్రైజులు మత్తిపోతున్నాయి, పాతిక వేలు తక్కువలో లేవండి చీరలు. సో ఆలోచించకుండా అనుమానం లేకుండా లోకల్ గా షాపింగ్ చేసుకునే వాళ్ళైతే ఆలోచించ. ఇంకా చెప్పాలంటే నేను కంచిలో మీకు అడ్రస్లు ఇచ్చేస్తున్నాను కాబట్టి చక్కగా మీరు వెళ్తే మీరు అక్కడ ఇంకొంచెం నా దగ్గర కంటే తక్కువ ప్రైస్ కొనుక్కోవచ్చు వెళ్ళగలిగిన వాళ్ళు. వెళ్ళలేని వాళ్ళు మీరు వెళ్ళిన దారి ఖర్చులు లెక్క పెట్టుకున్న radhamma దగ్గర కొనుక్కుంటే మీకు రీజనబుల్ ప్రైజెస్ అని మీకు అర్థమైపోతుంది. ఆ ఇదండి రిచ్ పళ్ళు బ్లౌజ్ ఇచ్చారు. సందర్భం ఏదైనా శ్రీకారం చుట్టేద్దాం sirihasini sarees తో అంటూ మంచి పెళ్లి చీరతో మీ ముందుకు వచ్చిన radhamma. చూడండి అసలు మొత్తం జరీ అండి. ఇది ఆ ప్యూర్ జరీ కాదండి, అందుకే మనకి కొంచెం ప్రైస్ తక్కువ. వీటినే ప్యూర్ జరీ అని చెప్పి మీకు షోరూముల్లో ఇచ్చేస్తారు. సో చాలా మంది నాకు తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఎందుకో అవే నమ్మకం అండి, షాపులకి వెళ్ళి కొనుక్కుంటేనే నమ్మకం. కొంచెం డబ్బులు ఎక్కువ పెడితే సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుంది కదా. కుళ్ళుతో వస్తున్న మాటలే అని కాదండి, కుళ్ళు రానివ్వదు అమ్మ భక్తులకి. సరదాగా మాట్లాడుతున్న మాటలు, ఇది నిజం. చూడండి, ఇవి నాలుగైదు చీరల దాకా మనం ఇచ్చామండి. ఆ మీరు ఎవరు తీసుకోపోతుంటే అమ్మకు కడుతున్నప్పుడు మాత్రం ఎక్కువ మంది ఇష్టపడుతున్నారని, అమ్మకి ఎల్లో ఇష్టం కదా, ఏమైనా పర్వాలేదని ఇవి ఎక్కువ తెస్తా ఉంటాను నేను. ఈ కలర్స్ రెగ్యులర్ గా ఎప్పుడు ఇవే వస్తాయి, చిన్న చిన్న డిజైన్స్ చేంజ్ చేస్తూ ఉంటారండి. ఆ ఇది గోల్డ్ కలర్ థ్రెడ్స్ వాడారు. మనకి ఇందులోకి వచ్చేసరికండి ఈ థ్రెడ్ ఒక్కటి పట్టండి, సింగిల్ నేతలా ఉందండి, ఉంటుందండి ఇది. ఒకసారి అమ్మకి కట్టేసిన తర్వాత అయితే ఇంక అసలు మంచి స్మూత్నెస్ వచ్చే, అంటే ఫస్ట్ టైం కట్టుకున్న తర్వాత స్మూత్నెస్ వచ్చేస్తుంది. కొంచెం సింగిల్ నేత వల్ల మనకి ఇలా టెక్స్చర్ ఇలా కనిపిస్తుంది. బట్ పైన కింద ఆ పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారండి, కింద డిజైనర్ ఇలా ఇచ్చారు. కడ్డీ కాకుండా కంప్లీట్ గా మధ్యలో కొంచెం గ్యాప్స్ ఇచ్చి ఇలా ఇచ్చారు. ఆ వీటన్నింటికి పేర్లు పెడుతున్నారండి. మీ radhammaకు మాత్రం నాలెడ్జ్ తక్కువ, నాలెడ్జ్ తక్కువ. చీరలు ఎలా అమ్ముతున్నామని మాత్రం అనకండి. దీనికండి ఈ గ్రీన్ ఈ గ్రీన్ బ్లౌజ్ బాడీ వేసుకుని ఈ పింక్ బార్డర్స్ బ్లౌజ్ లో ఈ ప్లెయిన్ ఇచ్చారు కదా, తీసుకుని వేసుకుంటే త్రీ కలర్స్ లో మనం మంచి అపీరెన్స్ వచ్చేస్తుందండి. దాని మీద లైట్ గా మీకు వర్క్ వస్తే తక్కువ రేట్లో ఎక్కువ పెట్టేసుకోవద్దు. వర్క్లు పెట్టుకుని కొద్దీ రేట్లు తీసుకుని కొద్దీ మనం వెళ్ళి ఆ బోటిక్స్ అని బట్టి ప్రైస్ మారిపోతుంది. మనకి ఏడు వందల దగ్గర నుంచి ఎక్కువ రేట్ వరకు పడిపోతుంది. అది కొంచెం చూసుకుని చాలా సింపుల్ వర్క్ అండి. నా చీరలు చూపిస్తాను, మా అక్క ఎంత ఈజీగా చేసేస్తారు. ఇదొక చీర, ఇలా మాట్లాడుతూనే ఉంటుంది. ఇది నాకు సేమ్ కాంబినేషన్లో కంచి కూర ఉందండి. ఇది ప్యారెట్ గ్రీన్ అండి. ప్యారెట్ గ్రీన్కి సల్ఫ్ ఏంటిది కాపర్ సల్ఫేటే కదా, బ్లూ అండి. ఇంక చూపించిన చూపించాలి తప్పదే, లేకపోతే తెలియదు. ఇది కాపర్ కలర్ అండి, జరీ కూడా కాపర్ కలర్ జరీ, రిచ్ పళ్ళు అండి. బ్లౌజ్ చూడండి అసలు ఎంత బాగుందో చూడండి కదా. తిరిగేసి చూపిస్తుంది radhamma. ఫైనల్ గా మనం radhamma ఛానల్లోకి వచ్చేసాం. ఇదిగో చూడండి, చీర మొత్తం ఇలాగా ఆ బుటీస్ లాగా కాకుండా చెక్ స్క్వేర్స్ లాగా డిజైన్ చేశారండి. బాగుంది, చాలా అంటే చాలా బాగుంది ఈ కాంబినేషన్ చీర. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇంకా దానిలోనే కాపర్ జరీతో పింక్ కలర్కి నేవీ బ్లూలో ఇంకొక చీర అండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది అయితే ఇవన్నీ అమ్మకే కడతానండి, బ్యాక్కి వెళ్తాయని చెప్పను నేను, ఎందుకంటే హాసినికి డైలీ కూడా పట్టు చీరలు కట్టేయాలని డిసైడ్ అయిపోయాను నేను. ఇది రిచ్ పళ్ళు అండి. ఇది అమ్మతో నేను చాలా ఎంజాయ్ చేస్తున్నానండి. అమ్మ అలంకారం చూసుకుంటూ అటు తిరిగి ఇటు తిరిగి, ఒక్కోసారి బతుకమొచ్చి నీరసం వస్తే ఏమో మంచం మీదకి వెళ్ళిపోయి పడుకుని అమ్మ నీరసంగా ఉందమ్మా అని కబుర్లు చెప్పి దొంగగా దాక్కుంటూ మళ్ళీ వెళ్ళి అమ్మని చూసుకుని ఎలాగో జరిగిపోతున్నాయి మన ఇంట్లో శారదా నవరాత్రులు, శ్యామల నవరాత్రులు. ఏమైనా పర్లేదు, అమ్మ పేరు శారదా, మాతంగి, ఎన్ని పేర్లు. మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోతున్నా మీరు radhamma. ఇదిగోండి కాపర్ నేవీ బ్లూ అంటున్నాను కానీ ఆల్మోస్ట్ బ్లాక్ లా కనిపించేస్తుంది. ఇది డార్క్ కలర్ మీద కాపర్ జరీ ఒక మంచి లుక్ వచ్చిందండి. శారీ మొత్తం చూపించిన పేపర్ అయితే తీయను, అందుకే ఇలా చూపిస్తున్నాను. శారీ మొత్తం ఇలా వచ్చింది. ఇదిగోండి, పేపర్ తీస్తే నేను చూపించాను, ఇలా పెట్టేస్తాను. బాగుంది కదా? ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను, నేను సేపు చూపించిన. నా మూడు ఊడిపోతుందండి. నేనే వేసుకున్నాను కదా, మీరు చూడడానికి కష్టపడతారు, కొంచెం అందంగా కనిపించకపోతే. ఇది గ్రీన్, ఆల్రెడీ టూ టైమ్స్ ఇచ్చాము. బాటిల్ గ్రీన్కి మిర్చి రెడ్, మిర్చి రెడ్ పింక్ అన్నట్టు కనిపిస్తుంది కానీ రెడ్డేనండి. చీర అంతా అదే, ఇందాక బ్లూ చూపించాం కదా అందులోనే వేరే కలర్. బ్లౌజ్ ఏమో ప్లెయిన్ రెడ్. ఇది కాంబినేషన్. బ్యాక్ సైడ్ డిజైన్ ఇలా కటింగ్ వచ్చింది. శారీ ఫ్రంట్ ఇది రిచ్ పళ్ళు అండి, బ్లౌజ్ ప్లెయిన్, శారీ మొత్తం గ్రీన్ అండి. ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. ఇది ఒక చీర. ఇది వరకు మనం ఇచ్చాం కదా, అందులోనే కలర్స్ ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించారు కదా అని తెచ్చాను. ఈ కలర్ అయితే చాలా బాగుందండి. పళ్ళు ఇలా వచ్చారు. వీటిలో కొన్నింటికే బ్లౌజులు డిఫరెంట్గా ఇచ్చారు. బ్లౌజు పళ్ళు వేరే కలర్స్ ఇచ్చి డిజైనర్ పీస్ లాగా ఇచ్చారు. అసలు ట్వెల్వ్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ అంటే పోనీ మహా అయితే పదిహేను వందల లోపు మనకి చార్జెస్ అన్ని కలిపినా కూడా. ఇంత అందమైన చీర అంటే radhamma దగ్గరే అంత అందంగా దొరుకుతాయని చెప్పి గొప్పలు చెప్పుకుంటూ మీ ముందు <laughs> కబుర్లు చెప్పేస్తున్న radhamma. ఇదిగోండి చీర. ఇది మా మాకు పాప ఒకటి కుట్టించుకుంది, కొంచెం చిన్న డిఫరెంట్ షేడ్లో. దానిలోనే ఇంకొంచెం వెరైటీ వేరండి. ఇది చాలా నచ్చినాయి అండి నాకు. ఏది సెలెక్ట్ చేయాలో తెలియలేదు. స్టాక్ అయితే చాలా చక్కగా వేశారు. సో ఈ మధ్య చీరలు పిచ్చి పడిపోయిన దగ్గర నుంచి ఎవరో చెప్పినట్టు చీరల కంటే అమ్మ దగ్గర కంటే చీరలు చీరల సెలెక్షన్లో టైం ఎక్కువ స్పెండ్ చేసేస్తున్నాను. ఇది మంచి లావెండర్ కలర్ అండి, వైలెట్ కలర్ అండి. బార్డరు మధ్యలో కలనేతలా వచ్చిన మూలన అలా కనిపిస్తుంది. గోల్డ్ సిల్వర్ అన్నట్టు తెలియకుండా రెండు రకాలు కలిపి మిక్స్ చేసి డిజైన్ చేశారు. లైన్స్ ఇచ్చారు. పళ్ళు ఖచ్చితంగా ఇది బ్లౌజు కూడా పళ్ళు కలరే వచ్చిందండి, ప్లెయిన్ వచ్చింది. ఇదిగో చీర అంతా గ్రీన్ అండి, లీఫ్ గ్రీన్, చిలుక పచ్చి గ్రీన్ అని అనొచ్చు. నాకు ఈ కలర్స్ ఎప్పుడు ఇంపార్టెన్స్ తెలుస్తుందంటే సార్ నవరాత్రులు వచ్చినప్పుడు గ్రీన్ ఎత్తుక్కుని కట్టుకుంటానండి నేను. సో నాకు ఎవరైనా చీరలు మక్కలు కొన్నవి వెయ్యి రూపాయల చీరలు కూడా చాలా ఇష్టంగా కలర్స్ రెడ్ కొంటారు వాళ్ళు నాకు. అందుకని ప్రతిరోజు రెడ్ కడతాను కదా, అవి ఎన్ని సంవత్సరాల నుంచో కడుతున్నాను. మా అక్క మొన్న ఆనందపడిపోయింది చూసి, ఇంత తక్కువ రేట్ చీర ఇన్నిసార్లు చూసానో నీ వంట మీద. ఇది నేను ఒకటి కట్టించుకున్నానండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంత తక్కువ ప్రైస్లో ఈ చీర కాంబినేషన్ చూసారా? అసలు కొనుక్కోవాలి అని అనుకుంటే వదలకండి. కొనుక్కున్నాక మీరు చాలా మంది పెడుతున్నారు కదా అమ్మ చీరలు బాగున్నాయని. ఒకరిద్దరు చీరలు ఇంకొక మాట్లాడకూడదు. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. బ్లౌజ్ ఇది రిచ్ పళ్ళు, బ్లౌజ్ బ్లూ ప్లెయిన్, బ్లౌజ్ లో అండి సిల్వర్ కలర్ మిక్స్ చేశారు, యాంటిక్ జరీలాగా కలనేత కదా మరి. ఈ వైన్ కలర్ అండి ఇది, ఈ వైన్ కలర్ కి ఈ కలర్ కలనేత లాగా వచ్చింది, అందువల్ల యాంటిక్ జరీ లాగా కనిపిస్తుంది. క్లియర్ గా ఇంత మెన్షన్ చేసిన తర్వాత కూడా ఆ మళ్ళీ క్వశ్చన్స్ వేయొద్దండి, మీరు తీసుకునే ఉద్దేశం ఉంటే. ఇది ఇంకొకటి ప్యూర్ కంచిపట్టు చీర, గోధుమ కలరా బిస్కెట్ కలరా కదా, రెండు కలిపిన మిక్సింగ్. అబ్బా ఎంత బాగుందో చూడండి, చూడండి కదా, కళ్ళు మెరిసిపోతున్నాయండి, చాలా బాగుంది. పింక్ రిచ్ ప్యూర్ అండి ఇవి, కాస్ట్ ఎక్కువ ఉంటాయి మనకి ఇవి. బ్లౌజ్ తిరిగేసి చూపిస్తున్న radhamma, నేను ఎంత జాగ్రత్తగా చూపిద్దాం అనుకుంటున్నానో చూడు, తిరిగేసి వచ్చేసింది ఇది. ఇదిగో అండి చీర మొత్తం ఇలా వచ్చింది. ఇది అయితే మీది లేకపోతే హాస్నిదండి. చూడు నేను డిసైడ్ అయిపోయాను. ఇదిగో చాలా అంటే చాలా బాగుంది. ఇదిగో ఇదిగో అండి, ఈ కలర్ని ఏమంటారు అసలు? కొన్ని కలర్స్ radhamma కలర్ రాలేదు ఇవాళ. ఎల్లో తెలియని ఎల్లో, ఏ షేడ్ చెప్పాలి? ఇది పీచిష్ పింక్ అండి, పీచ్ కలర్ అనేసి డైరెక్ట్ గానే ఆ రామనీలం. బాగుందండి, చాలా బాగుంది. చూడండి రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఏమో సేమ్ కలర్ ఇస్తారు మనకి, ప్లెయిన్ ఇచ్చి పైన కింద గోల్డ్ బోర్డర్స్ ఇచ్చారు. సారీ మొత్తం పీచి, అసలు అసలు ఎంత బాగుందంటే ఇప్పుడు పెళ్లి కూతుర్లకు కూడా ఇవే కడుతున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది. చూడండి చాలా బాగుంది. ఇదిగో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసుకో. ఇవి నలగవండి, నేను నలిపేస్తున్నాను అనుకుంటున్నారు కదా, జాగ్రత్తగా పట్టుకుని ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా ఫోల్డ్ చేయడంలో మేము మళ్ళీ మడత పెట్టినప్పుడు అలా లాగితే వచ్చేస్తాయండి. అందుకని జాగ్రత్తగా నలిపేస్తున్నాను అనుకుంటారేమో అని ఎంత ఎక్స్ప్లెనేషన్ ఇచ్చింది మీ radhamma. చూడండి అసలు ఇది హాసినిది అయితే మీది, లేకపోతే హాసినిది. ఇది కూడా హాసినిది. హాసినికి ఎన్ని చీరలు ఉన్నా సరిపోవు కదా, హాసిని చీరలు ఎవరికైనా బొట్టు పెట్టి పంచిపెట్టేయచ్చు కదా అన్నారు కదా, నేను కొనుక్కుంటున్నానండి, పంచిపెట్టడానికి ఊరుకునే రావట్లేదని నాకు. మళ్ళీ ఎవరికో సమాధానం చెప్పేస్తుంది మీరు radhamma. ఇదిగో అండి రిచ్ పళ్ళు, ఇది ఆనియన్ పింక్ లావెండర్ కలర్ తెలియకుండా మిక్సింగ్ లాగా కనిపిస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. దీనికి pure zari lavender colour zari borders అండి. కింద గ్యాప్ బోర్డర్స్ కూడా చాలా డిఫరెంట్ గా ఇచ్చారు. మనకి ఎప్పుడైనా సరే గ్యాప్ బోర్డర్స్ అంటే ఎలా వస్తాయంటే పైన కింద రెండు ఇలా లైన్స్ ఇచ్చేస్తారు, అది గ్యాప్ బోర్డర్స్ అంటారు. ఇందులో మాత్రం ఎలిఫెంట్స్ డిజైన్ చేశారు, కడ్డీ బోర్డర్ లా ఇచ్చారు. కడ్డీ కాదు కానీ ఇది వర్కే ఉందండి, కడ్డీ లాగా కనిపిస్తుంది దూరం నుంచి చూస్తే. ఇక్కడ పైన టెంపుల్ డిజైన్ లా డిజైన్ చేశారు. ఒక రేంజ్ లో ఉందండి. ఈ కాస్ట్ మనకి నాకే ఇది థర్టీ థౌసండ్ పడింది. ఈ రేంజ్ లో కొనుక్కోగలరు అని అనుకున్న వాళ్ళైతే మీది, లేకపోతే sirihasini అమ్మవారిది. ఎందుకంటే అమ్మవారు కట్టుకోగలరు అలా అనకూడదు, అమ్మవే ఇవన్నీ. ఇది ఎవరి చేతుల్లో నేసి అమ్మవారి దగ్గరికి వెళ్ళాలనుందో, ఏ అమ్మల తల్లి కట్టుకుంటుందో మనకు తెలియదు కదా. సో అమ్మ అయిపోయినాయి రేంట్రా తొందరగా ఈరోజు. ఇవి కూడా చాలా మంది ఇష్టపడుతున్నారు కదా. ఇవి మనం ఐదు వేలు ఆరు వేలు దగ్గర నుంచి ఇరవై ఐదు వేలు ముప్పై ఐదు వేలు దాకా ఇచ్చామండి చీరలు. ఇందులోనే two lakhs three lakhs sarees కూడా ఉన్నాయి. నేనైతే two lakhs one and half lakh చీరలకి ఫోటోలు వీడియోలు తీసుకొచ్చాను. వాళ్ళు చెప్పిన వాయిస్ కట్ అయిపోయింది. మీకు మ్యూజిక్ ఏదైనా యాడ్ చేసుకుని సరదాగా చూద్దురు. కానీ త్రీ ల్యాక్స్ ఆ చీరలు ఎందుకు చూపిస్తానంటే ఆ వీడియోస్ మీకు మీకు ఎవరికైనా కావాలంటే నేను అవి తెప్పించగలను అని చెప్పడం కోసం ఆ వీడియోస్ యాడ్ చేస్తున్నాను. టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అవి మీకు సిక్స్ ల్యాక్స్ అని చెప్పి యూట్యూబ్ ఛానల్స్లో వస్తున్నాయండి సేమ్ sarees. నేను టూ ల్యాక్స్కి టూ అండ్ హాఫ్ ల్యాక్స్కి నేను కొంచెం వేసుకుని మీకు ఇచ్చేస్తాను. ఓకేనా? ప్రైస్ అంతా క్లియర్గా చెప్తున్నాను, ఎందుకంటే అవి కొనటం మీకు ఇవ్వటం నాకు ఆనందం. సో ఇదిగోండి, ఈ చీర అయితే చాలా బాగుందండి. బ్యాక్ సైడ్ కూడా చాలా నీట్ వర్క్ అండి ఇది. చూసారా? నేను జనరల్గా ఎక్కువ మోస్ట్లీ ఎక్కువ బాగా గీతలు వస్తే చూస్తాను, అందుకని మీకు బ్యాక్ సైడ్ చూపిస్తున్నానండి. ఈ బార్డర్లో అయితే ఇంకా అసలు మనకి ఎక్కడా లేదు, ఇక్కడ ఇది కూడా అసలు లేదండి లేదండి. ఈ వర్కే వీళ్ళకి ఎన్ని నెలల్లో పడుతుందంటండి, ఇది హ్యాండ్లూమ్స్ కదా. సో ఈ చీర చీర అంతా గోల్డ్ అండి. చూసారా? ఇది కట్టంచు ఒట్టి జరీ ఇచ్చేసారు, ఎందుకంటే మనకి ఇంతవరకు పెరిగిపోతుంది కాస్ట్ ఇంకా. ఇది బ్లౌజ్ అండి, పళ్ళు ఏమో రిచ్ పళ్ళు అండి. చూసారా? ఓపెన్ చేసేస్తే క్లియర్గా మళ్ళీ నలుగుతుందని నేను ఇంత జాగ్రత్తగా చూపిస్తున్నాను. ఓకేనా? బ్లౌజ్ పళ్ళు రిచ్ పళ్ళు, blouse plain with borders, sari మొత్తం వర్క్. సో ఈ చీర ఎవరికైనా నచ్చితే ఫోటో తీసి పెట్టండి. చీరని ఇలా చూపించేస్తుంది meeradhamma. ఇదిగో
కంచిపట్టు చీరలు నేను కొనే షాప్ అని చెప్పేసి ఒక వీడియో చేయటం జరిగిందండి. అది దగ్గర దగ్గరగా ఐదు లక్షలు ఆరు లక్షల వరకు రీచ్ అయింది. అందుకని నేను ప్రత్యేకంగా షాప్ గురించి మెన్షన్ చేయటం లేదు, కానీ వాళ్ళ దగ్గరే నేను చూసిన చీరలు మీకు సరదాగా చూపిస్తున్నాను. మీరు అక్కడికి వెళ్ళైనా కొనుక్కోవచ్చు. లక్ష యాభై వేలు అంటే రెండు మూడు వేల దగ్గర నుంచి మొదలవుతాయి పట్టు చీరలు. మనకి కాటన్ చీరలు అయితే ఇంకా చెప్పాలంటే వెయ్యి వెయ్యి దగ్గర నుంచి మనకి నేనైతే మూడు లక్షల వరకు చూడడం జరిగిందండి. తక్కువ రేట్లువి నేను తీసుకొచ్చాను, కానీ ఎక్కువ రేట్లు తేలేదు. అయినప్పటికీ సరదాగా నన్ను ఫాలో అయ్యే వాళ్ళు చూస్తారు, వెళ్ళి కొనుక్కునే వాళ్ళు కొనుక్కుంటారు, లేదంటే ఎవరైనా నాకు చెప్పినట్లయినా కూడా నేను తెప్పించగలను అని చెప్పడం కోసం నేను నా కళ్ళతో చూసిన చీరల షాపింగ్ కాస్ట్లీ మాత్రం మీకు చూపించాలన్న ఉద్దేశంతో ఈ క్లిప్స్ అన్నీ మేము యాడ్ చేస్తున్నామండి.
కందస్వామి షాప్ అని అన్ని షాలే ఉంటాయండి అక్కడ. బాబుషా అని అన్నీ వాళ్ళు తాత ముత్తాతల నుంచి వారసులు అనుకుంటాను. తిని వరకు రాజేష్, చిరంజీవి వాళ్ళ బ్రదర్స్ ఇద్దరు కలిపి చూసుకుంటారు. నాకైతే రీజనబుల్ ప్రైజెస్ అనిపిస్తుంది. ఎవరికి నచ్చిన దగ్గర వాళ్ళు తీసుకోవచ్చు. కానీ నేను మాత్రం కొనుక్కుని వెళ్ళే వాళ్ళకి ఎవరికైనా ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో పేర్లు కూడా తెలియచేస్తున్నాను. ఒకవేళ నిజంగా కావాలనుకుంటే నా ఛానల్లోనే కంచిపట్టు చీరలు ఎక్కడ కొనుక్కుంటామన్న వీడియోస్ చూసినా కూడా మీకు క్లియర్ కట్గా అడ్రస్ వచ్చేస్తుందండి.
కలర్స్ ఎవరు అడిగారని అవైలబుల్ చేశానండి. సెవెన్ ఫిఫ్టీ అండి చీరలు. ఎవరికైనా కావాలంటే ఒక టూ కలర్స్ వచ్చినాయి. ఇది మ్యాంగో ఎల్లోకి అండి, ఆనియన్ పింక్, ఆనియన్ పింక్ మంచి పింక్, మంచి పింక్ అండి. లైన్స్ లైన్స్ అంతా పళ్ళు ఒట్టి లైన్స్ ఇచ్చారు, పైన కింద జరీ బోర్డర్స్, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేస్తుందండి. మనం కట్ చేసుకుని కుట్టించుకుంటేనే బెటరు. ఒకవేళ ఒక ట్వంటీ సెంటీమీటర్స్ ఎక్కువ ఉన్న బాడీకి వేరే క్లాత్ కొనుక్కుని, నాకు అలా ఎక్స్పీరియన్స్ అవుతుంది కాబట్టి అంత క్లియర్గా చెప్తున్నాను. చూడండి ఇక్కడ విత్ బ్లౌజ్ మెన్షన్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళకి ఏం కక్కుర్తి వస్తుందో తెలియదు, కానీ కొన్ని చీరల్లో లేకపోతే మర్చిపోతారో తెలియదు, హాఫ్ మీటర్ ఇస్తున్నారండి. హాఫ్ మీటర్ అయితే మనకి ఓన్లీ హ్యాండ్స్ వస్తున్నాయి అన్నమాట. నాకు కొన్ని బాగా వచ్చేస్తున్నాయి, కొన్ని పోనీ తక్కువ వచ్చిందని కట్ చేయకపోతే పెద్ద బ్లౌజ్ చీర అయిపోతుంది. సో ఏదైనా రిస్క్ కాబట్టి మీకు శారీకి ఎంత కావాలో అంత ఉంచుకుని చిన్న మొక్క వచ్చినా కూడా కట్ చేసి కుట్టించుకోండి. బాగా లావుగా ఉంటే ఉపయోగపడతాయి, సన్నగా ఉంటే మాత్రం మనకి ఇబ్బంది పడిపోతాం. ఇది మంచి కాఫీ కలర్ అండి. కాఫీ కలర్కి ఎల్లో అండి, yellow mango yellow, mustard yellow అనొచ్చు దీన్ని. చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా విత్ బ్లౌజ్ అనే మెన్షన్ చేశారు వీళ్ళు, విత్ బ్లౌజ్ అని మెన్షన్ చేశారు. అసలు పదిహేను వందలు పన్నెండు వందలు లోపు చీరలు అంటే చూడండి, అసలు నమ్ముతారా? కంచి పట్టు చీరలు కట్టుకుని వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోవచ్చు. చూడడానికి దూరం నుంచి కంచి చీరలాగే ఉంటాయి, ఒక షైనింగ్ లేదు తప్పితే. ఇంకా అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది latest. ఇది చిన్నప్పుడు చూసేదాన్ని కలర్స్, ఇప్పుడు మళ్ళీ వచ్చినాయి. కలనేత రా రామనీలం కనొచ్చు అంతే కదరా, కలనేత అండి. లైన్స్ పళ్ళు వచ్చింది, రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి, పైన కింద థ్రెడ్ బార్డర్స్. హ్యాండ్లూమ్స్ మూలానే ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి, ఇవి ఐదు వేల వరకు ఉంటాయండి. ఇది చిన్న బార్డర్ కాబట్టి మనకు కొంచెం తక్కువకి రావచ్చు. ఇవి అయితే మీది, లేకపోతే మీ radhammaది. అమ్మయ్య ఇప్పుడు నేను అనుకుంటానండి radhamma నేను కట్టేసుకుంటాను, ఇది అమ్మకి కూడా తీయనని చెప్పి తీసేస్తానండి కొన్ని చీరలు. అని నాకు తెలియకుండానే వెళ్ళిపోయి అమ్మ కట్టేసుకున్నప్పుడు నాకు ఇస్తా ఉంటారు. ఇదిగో అలాంటి చీర కదా, ఒకసారి ఎప్పుడైనా కలిగి చెప్తాను. ఇప్పటికీ ఈవేళ కబుర్లు ఎక్కువ చెప్తాను కదా. ఇదిగో ఇది కూడా చాలా బాగుంది. ఆయుస్ పడిపోతూ మాట్లాడుతుంది radhamma. అయిపోయినాయి అని బెంగ పెట్టుకున్నానులేండి. ఏదో ఒకటి. ఆ బస్ పెట్లు అంటే ఎప్పుడైనా చూసారా? అది నేనే. ఇన్ని మాట్లాడగలనని నాకు తెలియదండి. ఓన్లీ చీరల వీడియోలో మా స్టాఫ్ కూడా నన్ను బయటికి ఇప్పటికీ వీడియోలో ఇలా చూస్తారా, నన్ను బయటికి వెళ్తే మాత్రం చేతులు కట్టుకుని చూస్తారండి. పిల్లలకి నేనంటే గౌరవం, భక్తితో కూడిన అభిమానం వల్లే వచ్చిన ప్రేమతో కూడిన ఎన్నైనా చెప్పేయచ్చు. కాబట్టి పొగరాదమ్మా. ఇది రిచ్ పళ్ళు అండి, చాలా బాగుంది. ఆ ఈ కలర్ ని చాక్లెట్ కలర్ అండి. చాక్లెట్ కలర్ కి వైలెట్ కలర్ బోర్డర్స్, ఒక రేంజ్ లో బూటీస్ అన్ని మ్యాంగో బూటీస్ ఇచ్చారండి. మ్యాంగో బూటీస్ అంటేనే బూటీస్ నా దృష్టిలోని ఒకప్పుడు, ఇప్పుడు అన్ని రకాల బూటీస్ ఇచ్చేస్తున్నారు. చెక్స్, బాల్ బూటీస్ ఏమేమో అంటున్నారు. Okay, whatever it may be, ఈ రోజు ఎంతో ఆనందంగా కాసేపు రాజశ్యామల నవరాత్రుల్లో అమ్మవారిని పక్కన పెట్టేసి, ఏం కాదండి నేను అప్పుడప్పుడు పూజ అమ్మ అలసిపోతున్నాను అనుకుంటూ, అమ్మ అలసిపోయాను అనుకుంటూ పక్కకు వచ్చేసి చక్కగా పక్కేసేస్తున్నానండి. సో అలాగే ఒక ఆరు గంట మీతో స్పెండ్ చేశానని అనుకుంటూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న Mee Radhamma. Thank you so much.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma vlogs. Thank you.